చందు గారు, మీ గోల్ ఏంటి?
నా గోల్ ఏంటంటే ఫుల్ ఇండియా ట్రావెల్ చేయాలండి.
చాలా విధాలుగా హెల్ప్ చేస్తారనమాట. తమ్ముడులాగా ఒక బంధంతో చూసుకున్నారు ఇప్పుడు దాకా నేను ఉన్న వాళ్ళందరూ.
ఎలాంటి వ్యక్తి అయినా అవ్వచ్చు, ఆ వ్యక్తికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అది మీకు బహుశా మీరు అది అనుభవించి ఉండొచ్చు.
అనిపించాను.
అనుభవించారా? ఓకే.
మళ్ళీ ఎప్పుడైనా వస్తే కలుద్దాము, ఖచ్చితంగా మర్చిపోకుండా కాల్ చేయండి వస్తే గనక అని చెప్పేసి బాయ్ చెప్తారనమాట.
చందు గారు నమస్కారం.
నమస్తే.
ఏంటి మీరు ట్రావెలింగ్ చేస్తున్నారు కదా, ట్రావెలింగే కదా?
అవును సార్.
ఎక్కడి నుంచి మీరు మొదలు పెట్టారు ఏంటి చెప్పగలరా?
సో నేను కృష్ణగిరిలో మొదలు పెట్టాను. కృష్ణగిరి నుంచి ఫ్రెండ్ పెళ్ళికి పాలకాడికి వెళ్ళాను. పాలకాడ్ దగ్గర నుంచి త్రిశూరు, త్రిశూర్ నుంచి కాసర్గోడ్, కాసర్గోడ్ తర్వాత కన్నూరుకి వచ్చి, కన్నూరు నుంచి వయనాడ్కి వెళ్ళాను. వయనాడ్లో ఒక నెల వాలంటీర్ వర్క్ చేశాను. దాని తర్వాత ఒక కొంచెం చిన్న బ్రేక్ తీసుకొని మళ్ళా ఇప్పుడే రీసెంట్గా ఈ నెల ఫిబ్రవరిలో స్టార్ట్ చేశాను మళ్ళా.
ఏంటి ఇప్పుడు కేరళలోని విషయాలు ఏమైనా చెప్పగలరా? కేరళ పీపుల్ తాలూకు వాళ్ళు మాట్లాడే విధానం కానీ, లేకపోతే వాళ్ళు ఉంటారు కదా, ఎలాగ వాళ్ళు చెప్పే విధానాలు ఉంటాయి కదా, ఎలాగ హెల్ప్ఫుల్ లేకపోతే?
చాలా హెల్ప్ఫుల్, చాలా హెల్ప్ఫుల్. సో నేను రకరకాల ప్లేసెస్లో రకరకాలుగా హెల్ప్ కావాల్సి వచ్చింది. సో చాలామంది అంటే నాకు తెలియని వాళ్ళు, సో వాళ్ళని అప్పుడప్పుడే కలిశాను నేను. కలిసిన వాళ్ళు కూడా నాకు అంటే నాతో పాటు టెంట్ ఉంది. సో నేను ఎక్కడికి వెళ్ళినా కానీ టెంట్ వేసుకొని పడుకోవడానికి ఛాన్స్ ఉంది నాకు. కానీ కొన్నిసార్లు మనం అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాం కదా, సో ఆ అన్కంఫర్టబిలిటీ ఉంటుంది మనకు అప్పుడు టెంట్ వేసుకొని పడుకోవడానికి అనేసి ఒక హెజిటేషన్ ఉంటుంది అనమాట. సో ఆ హెజిటేషన్ ఉన్నప్పుడు నేను కొంతమంది ఫ్రెండ్స్కి కాంటాక్ట్ చేశాను అనమాట. వాళ్ళని అప్పుడే కలిశాను నేను. సో వాళ్ళు ఇట్లా నేను ఈ ప్లేస్కి వచ్చాను, ఈ పలానా ప్లేస్కి వచ్చాను, ఇక్కడ నాకు ఉండడానికి చోటు కావాలి, నాకు టెంట్ ఉంది కానీ నాకు పడుకోవడానికి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది ఈరోజు, సేఫ్ కాదనిపిస్తుంది. సో ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎలా అయినా ఎవరైనా ఉన్నారా ఇక్కడ అని అంటే వాళ్ళు కొంచెం టైం తీసుకున్నారు. ఒక 1 అవర్ అట్లా టైం తీసుకొని, నువ్వు వెయిట్ చెయ్యి పర్వాలేదు, ఇట్లా బస్ స్టాప్ లేదా రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చెయ్యి, ఒక గంట లోపల నేను చెప్తాను నీకు. సో ఒక గంట తర్వాత కాల్ వస్తుంది అనమాట. వచ్చి ఇట్లా మా ఫ్రెండ్స్ ఒక అతను ఉన్నారు ఇక్కడ, కొంచెం దూరంగానే ఉన్నారు కానీ ఆయన హోస్ట్ చేస్తా అన్నారు ఒక 4 రోజులకి మిమ్మల్ని వాళ్ళ ఇంట్లో, నీకు ప్రాబ్లం లేదంటే నేను అతనికి చెప్పేస్తాను, మీరు వెళ్ళొచ్చు వెంటనే అని. సో అలాగా ఇంకా చాలామంది ట్రావెల్ చేసేటప్పుడు నేను మీకు చెప్పాను కదా, సో నేను హిచ్ హైకింగ్ చేస్తాను అనమాట. వేరే వాళ్ళ దగ్గర లిఫ్ట్ అడిగి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళేదాన్ని. సో చాలా రోజులు తినకుండా ఉండేది ఉంది. సో అలాంటి టైంలో ఇప్పుడు లారీ డ్రైవర్స్ వాళ్ళు లిఫ్ట్ ఇస్తారు, లేదా బైక్లో ఒక ఇద్దరు ముగ్గురు లిఫ్ట్లు, అంటే ఆ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ ఒక చిన్న ఒక 20 కిలోమీటర్లలో మూడు బైక్లు అట్లా 4 బైక్లు లిఫ్ట్లు అడగాల్సి వస్తుంది చాలా సార్లు.
లిఫ్ట్ అడిగి ఏదో ఒక
అలా వెళ్ళేటప్పుడు చాలా మంది ఏమంటారు అడిగారు, తిన్నారా తిన్నారా మీరు అనేసి. సో లేదు అని చెప్పాను. అండ్ వాళ్ళు వెంటనే నన్ను దింపేసిన వెంటనే లేదా నన్ను తీసుకెళ్తున్నారు దారిలోనే అడుగుతారనమాట, మీరు తింటారా ఇప్పుడు ఏమన్నా అనేసి. సో యా అంటే నేను ఓకే అనే చెప్తాను ఆఫ్ కోర్స్, ఎందుకంటే నాకు తినలేదు కాబట్టి.
ఏం తెలియదు, నేను ఇప్పిస్తే తింటాను అనేది మీరు రిక్వెస్ట్ చేస్తారు.
సో తింటాను, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి, నేను డబ్బులు లేకుండా ట్రావెల్ చేస్తున్నా కాబట్టి పక్కన వాళ్ళు ఆఫర్ చేసినప్పుడు నేను ఓకే అంటాను అనమాట. సో అలా అన్నాను, చాలాసార్లు వాళ్ళు తినిపించారు. చాలాసార్లు ఒక ఏమంటారు 40-50 కిలోమీటర్ల వరకు లిఫ్ట్ ఇచ్చారు. వాళ్ళ ఇల్లు అక్కడ కాదు, కానీ నా కొరకు అనేసి అంత దూరం వచ్చి లిఫ్ట్ ఇచ్చారనమాట.
అది ఆ లిఫ్ట్ ఇచ్చిన వ్యక్తులు ఎవరు? మా కేరళ స్టేట్ సంబంధించిన కేరళ వాళ్ళు, మలయాళీ వాళ్ళు.
కేరళ స్టేట్ అతను. సో వాళ్ళే మలయాళీస్. సో చాలా విధాలుగా హెల్ప్ చేస్తారనమాట.
కానీ మీ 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 మైండ్ లో బ్యాడ్ అభిప్రాయం ఏం లేదు కదా?
బ్యాడ్ అభిప్రాయం లేదు.
మీరు ఇంకొకటి అన్నారు చందు గారు, టెంట్ సేఫ్ నాకు లేదు అని. టెంట్ వేసుకొని మీరు నిద్రపోయి ఉన్నప్పుడు ఏమైనా మీకు ప్రాబ్లాలు వచ్చున్నాయా?
ఆహా, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఏంటంటే అది సిటీ అనమాట. సిటీలో నాకు అర్థం కాలేదు ఎక్కడికి వెళ్ళి టెంట్ వేసుకోవచ్చు అనేసి. అప్పుడప్పుడే నేను స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం అన్కంఫర్టబుల్ గా నాకు అనిపించింది అనమాట. సేఫ్ అనేది కాదు, నాకు అన్కంఫర్టబుల్ గా అనిపించింది అనమాట. సో వెంటనే నాకు ఆ ఆలోచన వచ్చినా కానీ నేను దాన్ని పక్కకి తోస్తాను అనమాట. నాకు ఈ రోజు నాకు టెంట్ వద్దు అనేసి, ఇది మంచి టైం.
ఇది మంచి టైం కాదు.
అంటే నేను ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి నేను కొంచెం కంఫర్టబుల్గా అయ్యాను అనుకోండి, అప్పుడు మనకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది అనమాట. మనకు సరే ఈరోజు I mean ఎక్కడ పండుకున్నా కానీ పర్వాలేదు మనకు అనేసి. ఎందుకంటే అప్పుడప్పుడే మనం కంఫర్టబుల్ జోన్ వదిలేసి వస్తున్నాం కదా. సో వెంటనే ఇలాంటి ఒక అడ్వెంచర్ చేయాలంటే
సెకండ్ స్టెప్ లోనే అది సెట్ అవుతుంది లేదని ఒక చిన్న డౌట్ వస్తుంది.
సో వదిలిన వెంటనే ఇది ఫస్ట్ స్టెప్. ఇంకా వదిలిన ఇప్పుడే వదిలేను, ఇంకా రేపు వెళ్ళి బయట టెంట్ మీద టెంట్ లో పడుకో, ఎక్కడైనా పడుకో అంటే అంటే నేనే పడుకుంటా అని చెప్పాను, కానీ నాకు కూడా కొంచెం కష్టంగానే ఉంటది కదా. సో ఆ కంఫర్టబిలిటీ వచ్చే వరకు అదనమాట. సో ఇది ఒక మేబీ 2 వారాలు ఉండిందేమో అంతే. అండ్ ఆ 2 వారాలు నేను ఎక్కువ ప్లేసెస్ ఏం తిరగలేదు. ఒక ఈ రెండు ఇళ్లల్లో ఉన్నా అంతే. సో దాని తర్వాత ఇంకా నా టెంట్ నేను స్టార్ట్ చేశాను యూస్ చేయడం అనమాట.
అయితే ఇప్పుడు కేరళలో చందు గారు, కేరళలో 14 జిల్లాలు ఉన్నాయి. మీరు 14 జిల్లాలోనే మీరు ఎన్ని జిల్లాలో మీ ట్రావెలింగ్ లో పూర్తి చేసి ఉంటారు బహుశా?
పూర్తి చేసి ఉంటానా? నేను ముందర చెప్పినట్టు వయనాడు. ఓకే, లిస్ట్ ఫస్ట్ నుంచి వస్తాను.
వయనాడు ఎన్ని రోజులు ఉంటారు? ఎన్ని వయనాడు డిస్ట్రిక్ట్ ఎన్ని రోజులు ఉంటారు?
వయనాడులో నేను
ఉంటారు నెల రోజులు అంటే అన్నిటికీ ప్రాబ్లం లేకుండా సింపుల్ కొద్దిగా కష్టం అనిపించింది
ఒక నెల ఉన్నా. ఉమ్. నేను ఎందుకంటే వయనాడులో ప్రాబ్లం లేదు, ఎందుకంటే లేదు, ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను ఒక ఆర్గనైజేషన్లో వాలంటీరింగ్ వర్క్ చేశాను అనమాట. వాళ్ళే ఫుడ్, స్టే అన్ని ఇచ్చారు. సో ఆ ఒక నెల మొత్తం నేను వాళ్ళతోటే ఉన్నాను, ఫారెస్ట్ వర్క్ రీసెర్చ్ అది చేసేదానికి. సో ఆ వన్ మంత్ అక్కడ బాగానే గడిచింది. దాని తర్వాత I mean ఇంకా కన్నూరు, కాసర్గోడ్, దాని తర్వాత త్రిశూర్.
విషయం. ఈ వాలంటీర్ ఉన్నారు కదా మీరు, 1 మంత్ అక్కడ ఉన్నారు వాలంటీర్.
ఉమ్.
ఈ వాలంటీర్ ఉన్నప్పుడు కేవలం అక్కడ ఉండడానికి ప్లేస్, ఫుడ్ కాకుండా ఏమైనా మనీ హెల్ప్ అనేది ఉంటుంది ఇచ్చారు? ఏమైనా డబ్బులు ఇవ్వడం, ఇంత కొంత ఇవ్వడం కానీ అలా జరిగిందా?
లేదండి, లేదు లేదు, అలా జరగదు. నేను అది ఎక్స్పెక్ట్ కూడా చేయను అనమాట. ఎందుకంటే నాకు మనీతోటి ఇప్పుడు కరెంట్గా పని లేదు. నేను మనీ లేకుండా ట్రావెల్ చేస్తున్నాను. అండ్ మేబీ యా ఫ్యూచర్లో అవసరం పడుతుంది, ఎందుకంటే ఏ ప్లేస్లో ఎలా ఉంటుందో తెలియదు మనకు. సో అలాంటి దగ్గర మనము లాడ్జ్ తీసుకొని అవ్వాల్సిందంటే
ఎందుకంటే మనీ అనేది ఇప్పుడు ట్రావెలింగ్ చేస్తున్నారు కాబట్టి మనీ అనేది ఏమైనా మీ ఇంట్లో అకౌంట్లో ఏమైనా ఇది ఎంత ఎంత అంత ఉండాలి. ఎందుకంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు.
ఉమ్, ఉమ్. అవునవును, అదే.
ఈ ఒకవేళ తప్పున హాస్పిటల్ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే ఏదో ప్రాబ్లం రావచ్చు.
సో అవునవును.
ఇప్పుడు మనం రోడ్లో ట్రావెలింగ్ చేసి లాగా ఉండదు హాస్పిటల్ వెళ్ళి, లేకపోతే అలాంటి కొన్ని విషయాలు ఉంటాయి.
అవును.
అలాంటి విషయాలు ప్రతి విషయంలో కూడా ఒకేలాగా ఉండదు.
అవును సార్. అవునవును.
ఎక్కడ ఎలా మనం ఆపోజిట్ ఉంటామో, లేకపోతే మనకి అక్కడ ఎలాగ మనం ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వకుండా మనం చాలా ఇబ్బందులు పడవచ్చు అంటే ఉంటది. అది చందు గారికి అర్థం అవ్వడం తెలిసి ఉండవచ్చు.
ఉమ్. అవునవును, మీరు చెప్పేది కరెక్టే. సో అదే, సో అలాంటి సిచ్యువేషన్ ఇంకా రాలేదన్నమాట. సో దానికోసం అనేసి నేను ఒక స్పెసిఫిక్గా Fundraiser స్టార్ట్ చేసుకున్నాను రీసెంట్గా. అది అంటే నా దగ్గర ఏం డబ్బులు లేవు కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫ్యూచర్లో వస్తుందేమో అనేసి ఒక చిన్న Fundraiser స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడే రీసెంట్గా ఒక 4-5 రోజులు స్టార్ట్ చేశాను. ఇంకా ఏం రాలేదు, కానీ ఫ్యూచర్లో ఎప్పుడన్నా వస్తాయి అని ఆశతో ఉన్నా.
చెప్పలేము మనం. టైం ఎప్పుడు మనది గుడ్ టైం కాదు కదా.
అదే. ఆ, ఆ.
ఎప్పుడు కావాలంటే బ్యాడ్ టైం చేంజ్ మారడానికి మనకి చాలా చాలా అవకాశాలు
అవునవును, కరెక్ట్. అదే ఎందుకంటే
దానికి సంబంధించిన చాయిస్లు బోల్డ్ ఉన్నాయి.
అవును
అది ఇది మనం అనుకోలేము. టైం ఎప్పుడు గుడ్ అని, ఎప్పుడు బ్యాడ్ అని.
అవును అవును అవును, కరెక్ట్.
అలాంటి కొద్దిగా అమౌంట్ అనేది చూసుకో, జాగ్రత్త పరచడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును అవును అవును.
అదొక ముఖ్యమైన విషయం. ఎందుకంటే ట్రావెలింగ్ అంతా మనకి ఫ్రీ ట్రావెల్ అనేది మనం ఎప్పుడు అనుకోకూడదు, అనుకుంటాం చెప్పలేము.
అవునా? ఎప్పుడు అనుకునేది లేదు అది. ఎందుకంటే ఒక చాలా సార్లు బయట నుంచి ఫుడ్, I mean ఎవరో ఒకళ్ళు ఫుడ్ పెడతారు మీకు. కానీ చాలా సార్లు మీరు ఆకలితోటి ఉండాలి. బట్ ఆ ఆకలితోటి ఉన్నప్పుడు మీరు కొన్నిసార్లు మీ అంతటి మీరు కొంచెం ఖర్చు పెట్టి మీ అంతటి మీరు తినాలి.
ఖర్చు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది.
సో అలాంటి దానికి, దాని తర్వాత హాస్పిటల్ ఖర్చుకి, లేదా ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నా నేను, అక్కడ నాకు టెంట్ ఎక్కడ వేసుకోవాలో తెలీదు, అక్కడ టెంట్ వేసుకోవడానికి ఛాన్స్ కూడా లేదు. అలాంటి ప్లేసెస్లో నేను ఏం చేయలేను లాడ్జ్ తీసుకోవడం తప్ప. సో అన్లెస్ ఇంకొకరు ఎవరైనా వచ్చి నేను మిమ్మల్ని మా ఇంట్లో 2 రోజులకి అలాగా హోస్ట్ చేస్తాను అనే వరకు కానీ ఇంకేం ఆప్షన్ లేదు లాడ్జ్ తప్ప.
వేరే చాయిస్.
సో అలాంటి ప్లేసెస్లో లాడ్జ్ తీసుకోవాల్సిందే, దానికి డబ్బులు కావాల్సిందే అది.
కానీ అయితే ఆ ఇబ్బంది మీరు పడి ఉన్నారా?
సో అలాంటి వాటికి ఆ ఇబ్బంది ఇంకా పడలేదు. బట్ లాస్ట్ మినిట్ వరకు నేను వెయిట్ చేసింది ఉంది, అది మీకు ఆల్రెడీ చెప్పినట్టు లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేశాను అనమాట. సో అప్పుడప్పుడే కంఫర్టబుల్ స్టేజ్ నుంచి బయటకు వచ్చాను కాబట్టి వెయిట్ చేసి వెళ్ళింది ఉంది. కానీ ఇప్పుడు దాకైతే లాడ్జ్కి వెళ్ళింది లేదు. అండ్
ఇప్పుడు దాకా మీరు ఏం పెద్దగా ఇబ్బందులు పడలేదు, కొద్దిగా ఫ్రీగా ఉందండి, ఫ్రీగా ఉన్నారు అన్ని ఇంతవరకు బాగా జరిగింది ట్రావెలింగ్.
ఇబ్బంది పడలేదు, కొద్దిగా ఫ్రీగానే ఉన్నా. అవును అవును.
అయితే ఒక విషయం అడగాలి, ఇప్పుడు ఈ కేరళ స్టేట్ లోకి వచ్చారు, మీ దగ్గర ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది అంటున్నారు?
4 నెలలు.
4 నెలలు అవుతుంది. 4 నెలల వల్ల ఈ కేరళ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ తనకి హెల్ప్ ఎలా అంటే ఎలా ఉంటుంది? హెల్ప్ అంటే మరేంటి కాదు, ఫుడ్ విషయం గురించి కానీ ఇప్పుడు మీరు అన్నారు కదా ఫుడ్ ఇవ్వడం అని, అది ఎలాగా, అది వాళ్ళు మాట్లాడేది ఎలాగా?
ఉమ్, ఉమ్.
మీరు ఏమైనా తిన్నారో లేదో తమ్ముడైనా అంటారా, లేకపోతే ఇంకోలాగా ఇంకోలా ఏదోలాగా తెచ్చి ఇవ్వడం, ఇదిగో ఫుడ్ అనుకుని తెచ్చి ఇవ్వడము, కొన్ని దగ్గర ఉంటారు కదా ఇలాగా తమ్ముతో తీసుకెళ్ళి కూడా, అలా కాకుండా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ.
ఆ, అవును. అలా లేదు, అలా లేదు, ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు వాళ్ళు. మనతోటే తింటారు కూడా. వాళ్ళు అడుగుతారు అనమాట, తమ్ముడు తిన్నారా?
చందు గారు, మీకు హోటల్లో తీసుకెళ్ళి వాళ్ళు మీతో ఆపోజిట్ ఆపోజిట్ కూర్చొని ఫుడ్
ఆ నాతోటే కూర్చొని తిన్నారు చాలా.
జరిగిందా?
అవునవును, ఎప్పుడు అలానే జరుగుతుంటది. నాకు ఎంతమంది ఫుడ్ పెట్టారో, ఎంతమందితో నేను ట్రావెల్ చేశానో అందరూ అలానే ఉన్నారు. సో లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళందరూ ఫ్రెండ్లీగా, ఒక బంధంతో ఉంటారు అనమాట.
ఫ్రెండ్లీగా ఇదిగా అదే ఒక అన్నదమ్ముడిలాగా భావనతో ఇదిగా ఫుడ్ తినేసేది ఆయన.
అవును అవును. ఉమ్.
కానీ మీరు ఆయన వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోయాక ఏం చెప్పేసి వెళ్ళిపోతాడు?
ఏం చెప్పి వెళ్తారంటే ఇంకా సరే తమ్ముడు జాగ్రత్తగా మీరు మీ ట్రావెల్స్ బాగా జరగాలి, ఎంజాయ్ చేయాలి, మళ్ళీ ఎప్పుడైనా వస్తే కలుద్దాము, ఖచ్చితంగా మర్చిపోకుండా కాల్ చేయండి వస్తే గనక అని చెప్పేసి బాయ్ చెప్తారనమాట.
బాగా జరగాలి.
అలా. ఉమ్,
అయితే ఈ అభిప్రాయము చందు గారికి ఇప్పుడు ఆ వ్యక్తి అలాగ అన్నప్పుడు మీకు ఆ అభిప్రాయం, ఆయన చెప్పిన ఆ మాటల్లో మీకు ఏమనిపిస్తుంది ఆ వ్యక్తి గురించి, అలాంటి వ్యక్తుల గురించి మీకు ఏమనిపిస్తుంది?
ఉమ్. ఏమనిపిస్తుంది, నాకు మనుషుల మీద ఆశ ఉంది. నాకు తెలుసు మనుషులు కొంచెం మంచోళ్ళు అని. చాలా మంది చెప్తుంటారు మనుషులు, ఏమంటారు, అందరూ ఒకలాంటి వాళ్ళు కాదు, అందరూ కొంతమంది డేంజర్, కొంతమంది మంచోళ్ళు ఉంటారు, అందరినీ నమ్మలేము అనేసి. నా అభిప్రాయం ఏంటంటే అందరూ మంచోళ్ళు.
అంటే కేరళలోనూ ఒక 100 మందిలో మీరు 100 మంది కలిసారు అనుకోండి, ఆ 100 మందిలోనూ ఎందరు మీకు హెల్ప్ఫుల్ అయి ఉంటారు, ఎందరూ కొద్దిగా ఆపోజిట్, ఎంత ఆపోజిట్ కాకుండా హెల్ప్ లేకుండా ఉంటారు.
మనం ఒక ఛాన్స్ ఇవ్వాలి. లేదు, అలానే ఏం లేదు, అలానే ఏం లేదు, అలానే ఏం లేదు.
బహుశా ఎగ్జాంపుల్ ఏం
అందరూ బాగానే ఉన్నారు.
హెల్ప్ చేసే విధానమే, హెల్ప్ చేసినట్లే మీతో ఫాలో అయ్యారు.
అవును. హెల్ప్ చేసినా చేయకపోయినా వాళ్ళు నాతో ఉన్నంత వరకు వాళ్ళు నాతో మంచిగా ఉన్నారు, ఆ మాత్రం చాలు నాకు.
ఓకే,
సో నాతో ఎవరు గొడవ పడడానికి ట్రై చేయలేదు, నాతో ఎవరు అబ్యూస్ చేయడానికి ట్రై చేయలేదు. సో అలాంటివి అవ్వనంత వరకు మంచిది. సో తమ్ముడిలాగా ఒక బంధంతో చూసుకున్నారు ఇప్పుడు దాకా నేను ఉన్న వాళ్ళందరూ. అండ్ మంచిగా నడుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మిగతా మిగతా జిల్లాలన్నీ తిరిగే వరకు నేను అలానే ఉంటుందని అనుకుంటున్నాను.
చదువు ఇంకో విషయం, అలాగే ఒక్కొక్క విషయాన్ని నేను అడుగుతూనే ఉంటాను, మరేం కాదు. ఇప్పుడు ఎవరైనా వారి ఇంటికి, మా కేరళ మలయాళీస్ ఇంటికి, మా ఇంటికి వచ్చే భోజనం చేసి వెళ్ళిపోదురు రండి అనుకుని పిలిచినారు ఎవరైనా ఉన్నారా కొన్ని రోజులు?
అలా అలా సడన్ గా ఆ మూమెంట్ లో జరిగిందంటే లేదు. కానీ ఒక ఫ్రెండ్ కాల్ చేసి ఇంకొకరికి చెప్పడము, వాళ్ళు ఓకే అని చెప్పడము, దాని కిందకి అలా వస్తుందో రాదో తెలియదు నాకు, కానీ అలా జరిగింది.
ఓ అంటే
అలా జరిగినవి రెండు సిచ్యువేషన్స్ ఉన్నాయి.
అంటే నా వల్ల నేను అంత చాలా దూరంలో ఉన్నాను, నేను ఇంకొకలాగా హెల్ప్ చేసి మీకు ఉపకారపడతాను అన్నట్టుగా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్. అవును, అవును.
అలాగే జరిగి అలాగే జరిగి.
చేసిన వాళ్ళు ఉన్నారు, అలా జరిగింది.
అయితే ఒక విషయం, ఇప్పుడు కేరళలో వచ్చారు, 4 నెలలు అవుతుంది.
ఉమ్.
ఇక ఇక్కడ కేరళ ఫుడ్ విషయంలో మీ అభిప్రాయం ఎలా ఉంది?
Food super.
Super అంటే
చెప్పాల్సింది ఏం చెప్పాలో తెలియదు నాకు ఫుడ్ గురించి. ఫుడ్ అసలు వేరే లెవెల్ నాకు.
సూపర్ అంటే మరేం కాదు, ఇప్పుడు కేరళ వచ్చి మీరు ఇలా తిన్నప్పుడు మీకు అది సూపర్ అనిపిస్తుంది. మన ఇప్పుడు మన మన స్టేట్ లోనే, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ స్టేట్ లోనూ ఫుడ్లు మంచి ఫుడ్లు ఉన్నాయి దేవని.
అవునవును, ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పుడు ఆ ఫుడ్ కూడా కించపరిచినట్లు కాకుండా సూపర్ అని అంటున్నారంటే ఇప్పుడు ఇక్కడ ఫుడ్ మీకు సెట్ అయినట్లే.
కించపరచడం కాదు, నా అభిప్రాయం చెప్తున్నా ఏంటంటే నాకు ఇక్కడ ఫుడ్ బాగా నచ్చింది. సో ఇప్పుడు పక్క వేరే వాళ్ళు వస్తారు, వాళ్ళకి నచ్చకపోవచ్చు, నచ్చొచ్చు, అది వాళ్ళ అభిప్రాయం.
ఓకే
నా అభిప్రాయం ఏంటంటే నాకు నచ్చింది. సో మీరు అడిగినట్టు నాకు ఎస్ సెట్ అయింది నాకు ఫుడ్.
ఓకే. అది ఫుడ్ బట్టి మీకు ఏంటంటే ఇన్ఫెక్షన్ కానీ ఏమైనా ఫుడ్ ఏముంటుంది కదా, ఫుడ్ సంబంధించి ఏదైనా మనము ఆరోగ్యపరంగా ఇది ఉంటుంది కదా,
ఫుడ్ పాయిజనింగ్ లేదు. ఫుడ్ పాయిజనింగ్ అంటే నేను వయనాడ్లో ఉన్నప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందనమాట.
అలాంటివి ఏమి?
అంటే అది నేను ఎప్పుడు తినలేదు అండ్ ఫస్ట్ టైం తింటున్నా కాబట్టి ఆ మాత్రం అయ్యడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే సవర్డు అనేసి ఒక క్రీమ్, ఒక బ్రెడ్ చేసే అది ఉంటుంది, డో ఉంటుంది అనమాట. అది నాకు ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం తినడము. అండ్ దానికి ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అది ఒక రోజు ఈ రోజు చేసే పిండిలో నుంచి కొంచెం తీసేసి రేపటికి పెట్టి ఆ పిండితోటి మళ్ళీ రేపు చేస్తారనమాట. సో దాని ఎఫెక్ట్ పడ్డది అనమాట కొంచెం.
స్టాక్ ఫుడ్ అనమాట అది. స్టాక్.
లేదు, దాన్ని సవర్డు అనేది అందుకు, ఎందుకంటే దాన్ని కొంచెం తీసేసి ఈ రోజు చేసిన దాంట్లో నుంచి కొంచెం తీసి రేపటికి పెడతారనమాట. రేపటికి పులిచిస్తారు దానికి.
ఓ, పులుపు. పులుపు చేస్తారు.
పులుపు చేస్తారు. సో ఆ పులుపు చేసిన దాన్ని మళ్ళీ రేపు మళ్ళీ చేస్తారు.
ఓ,
రేపు చేసిన దాంట్లో నుంచి మళ్ళీ కొంచెం తీసి ఎల్లుండికి పెడతారు, అలాగనమాట. సో అది అలా నడుస్తూ ఉంటది అనమాట.
ఆ ఫుడ్ కొద్దిగా మనకి మీకు సెట్ అవ్వలేదు.
నాకు సెట్ అవ్వలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు ఫస్ట్ తినలేదు. అండ్ రెండోది యాజ్ యూజువల్ మనము కొన్ని ఫుడ్లకి అలర్జిక్ ఉంటాము, కొన్ని ఫుడ్లకి నార్మల్.
అలాగా 2-3 రోజుల్లో మళ్ళీ వేరే ఫుడ్ తినేసి సెట్ అయ్యింది.
మళ్ళీ సెట్ అయిందంటే కాదు కానీ కొంచెం టైం పట్టింది కడుపు సెట్ అవ్వడానికి.
ప్రాబ్లం రాదు. వన్ వీక్ పట్టింది. వన్ వీక్ పట్టింది. వన్ వీక్ పట్టింది.
దానికన్నా ఎక్కువనే అయింది కానీ.
అయితే ఇది ఏ టేస్ట్ అనిపిస్తుంది? కొబ్బరి నూనెతో ఎక్కువగా కేరళ వాళ్ళు కొబ్బరి నూనెతో వంట చేస్తారు.
కొబ్బరి నూనె నాకు ఇష్టం
అది అనిపించిందా కొబ్బరి నూనె దీనిలో కలిసి ఉందని ఏమైనా డిఫరెంట్ అనిపించిందా మన తినే ఫుడ్లో?
ఫుడ్లో. లేదు, నేను కొబ్బరి నూనె ముందర నుంచి తింటే ఉన్నా కాబట్టి నాకు తెలుసు దాని టేస్ట్ ఎలా ఉంటుందో.
తెలుసు.
అండ్ నాకు ఇష్టం కూడా ఆ టేస్ట్. సో ఒకవేళ ఛాన్స్ ఇస్తే కనుక నేను ప్రిఫర్ చేస్తాను కూడా కొబ్బరి నూనె.
కేరళ విషయం ఇప్పుడు సొంత హౌస్ ఇంటిల్లో అంట కేరళ వారు ఇంటిల్లో మటుకు కొబ్బరి నూనె బాగా వాడతారు.
ఉమ్, అవును.
99% కొబ్బరి నూనె యూస్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ రెస్టారెంట్ ఇలాంటి హోటల్ గట్రా ఉంటాయి కదా, అలాంటి దగ్గర 100% కొబ్బరి నూనెనే యూస్ చేయరు.
ఉమ్. యూజ్ చేయరు, అవును.
వేరే సన్ఫ్లవర్ లేకపోతే రిఫైన్ ఇలాంటి గోల్డ్ వేరే రైస్ బ్రాన్ ఆయిల్ ఇలాంటి యూస్ చేస్తారు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.